Welcome to Nellore vlogss. ఈరోజు నోటికి పుల్ల పుల్లగా ఉండే ఒక లెమన్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. మనకు చికెన్ కానీ మటన్ కానీ పప్పు అలాంటివి బోర్ కొట్టినప్పుడు ఇలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. నేను ఒక కప్పు రైస్తో తయారు చేస్తున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో తగినంత నూనె, మీ ఇష్టం అండి ఆయిల్. నేనైతే 2-3 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను ఒక కప్పు రైస్కి. ఎప్పుడైనా సరే ఈ లెమన్ రైస్ చేసేటప్పుడు కొంచెం రైస్ ఆరి విడివిడిగా అంటే పొడి పొడిగా ఉండేటట్లుగా చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తగినన్ని వేరుశనగకాయ పప్పులు ముందుగా వేయించేసుకొని రైస్లో వేసేసుకున్నాను. ఇంకా మిగిలిన ఈ ఆయిల్లో ఎండుమిర్చి, తిరగమాతకు సంబంధించిన ఆవాలు, నెక్స్ట్ ఇంగువ వేసేసి ఆపేస్తున్నాను. ఆపేసిన తర్వాత దీంట్లోకి కరేపాకు, నెక్స్ట్ ఇది ఉంది కదా పసుపు. స్టవ్ ఆపేసి చేయాలి ఇవి రెండు, లేదు అంటే బాగా మాడిపోయే అవకాశం ఉంది ఈ పసుపు పొడి. ఇట్లా మనం పోపు తయారు చేసేసుకున్న తర్వాత ఇప్పుడు రైస్ ఉంది కదా, మనం ప్రిపేర్ చేసుకునే లెమన్ రైస్, వైట్ రైస్, దాంట్లోకి నేను ఒక లెమన్ తీసుకున్నాను పెద్ద సైజుది. అవి రెండు ఇట్లా రైస్లో పిండేసుకొని సాల్ట్ వేసేసుకొని ఆ సాల్ట్, లెమన్ జ్యూస్, ఈ వైట్ రైస్ మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. తర్వాత ఇందాక మనం తిరగమాత చేసుకున్నాం కదా, ఆ తిరగమాతను కూడా దీంట్లో వేసేసుకోవడమే అండి. చాలా సింపుల్గా దేవుడికి కూడా ప్రసాదం కూడా పెట్టేసుకోవచ్చు దీన్ని. మనం ఎప్పుడైనా సరే ఇట్లా కూరలు బోరు కొట్టినప్పుడు లేదా ఇంట్లో మనం ఒక్కరమే ఉండి ఏం కూర చేసుకుంటాంలే అన్నప్పుడు ఈ లెమన్ రైస్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీ దగ్గర ఏదన్నా స్నాక్స్ ఏమన్నా ఉంటే దాన్ని పెట్టేసుకొని కూడా దీన్ని తినచ్చు. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లెమన్ రైస్ని చాలా ఈజీగా కేజీలు కేజీలు తయారు చేసేసుకోవచ్చండి. అయితే మీరు రైస్ని మటుకు పక్కాగా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ముద్దగా కానీ చేసుకుంటే టేస్ట్ రాదండి. ఇట్లా లెమన్స్ మీకు కాస్ట్ అనిపిస్తే మీరు చింతపండుతో కూడా చేసేసుకోవచ్చు. కానీ చింతపండు అయితే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. లెమన్స్ అయితే చాలా ఇన్స్టెంట్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను దీంట్లో కొంచెం ఆవ నూనె వేస్తానండి, ఆ క్లిప్ మిస్ అయింది. ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. Thank you అండి.